అప్పుడు శంకరుడు అన్నాడు, మీ కులమంతా కలిసింది, కూరాడు ఉలిసింది, కట్టుకున్న నీ భర్త నీ కన్న కొడుకు నీకు దగ్గరయిండు, ఎక్కుకోని గుర్రాలు ఏలుకోని రాజ్యం పొమ్మన్నాడు. అనంగనే ఆ తల్లి అన్నది, ఇదంతా నీ లీల కదా శంకర, శివలీలలు ఎంతో మధురము, శివస్మరణ ముక్తి మార్గము, అభయమిచ్చు నీ అద్భుత హస్తము, ఆయువునిచ్చు నీ అమృత మంత్రము, ఓ కైలాసవాస నీ కమనీయ రూపము, కనులారగాంచిన తొలగేను పాపము. తండ్రి, మరి మేము ధర్మ కంకణం కట్టుకొని కేదార గౌరీశ్వరి వ్రతము చేసి ఇన్ని కష్టాల పడ్డ మమ్మల్ని గడ్డకేసినవు, మరి మా పెద్దలు సర్గం చేరిండ్రా అన్నది. అమ్మా, నువ్వు వ్రతం పట్టినాడే నీ పెద్దలు సర్గం చేరిండ్రు అన్నాడు. సత్యవర్ణ మహారాజు ధర్మపురి పట్నం వచ్చి భార్యను కొడుకును ఏడేడు మేడల్లో ఉంచి ఆయన కచ్చిరివిన కూసుండి ఎడమన ఎంటి కుడిన బంగారం పోసుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడు. అగో ఈడికి ఎటువంటి ఒక్క శివలీల కథ సంపూర్ణమైంది. ఈ కథ ఎవరైతే చెప్పు అన్నారో చెప్పుమన్న వాళ్లకు, చెప్పించిన వాళ్లకు, చెప్పిన వాళ్లకు, అయిపోయేదాకా విన్న వాళ్ళకు, నిద్రచ్చి పన్నోళ్లకు, ఇంటికి లేచిపోయిన వాళ్ళకు ఆ పార్వతి పరమేశ్వరుల అనుగ్రహం కలిగి తలమీని శనేశ్వరుడు కడగొలిగి వాళ్లకు ముట్టింది ముత్యమై పట్టింది బంగారం గాని.